రైతు సోదరులకు స్వాగతం. కృష్ణానది వరదతో పొంగి ప్రవహిస్తూ ఉంటే రాయలసీమలో తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. అదృష్టవశాత్తు శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నీరు వచ్చింది కాబట్టి ఆ పోతిరెడ్డిపాడు, హంద్రీనీవా, కేసీ కెనాల్ కింద దాదాపుగా ఇరవై రెండు లక్షల ఎకరాలకి సాగునీరు అందే అవకాశం ఉంది. ఇక అనంతపురంలో హెచ్ఎల్సి ఆ లో level canal, high level canal ద్వారా మరో రెండు లక్షల ఎకరాలకి సాగునీరు అందే అవకాశం ఉంది. అయితే తీవ్రమైన కరువు పరిస్థితులు ఒక మూడు మండలాలు మినహా, ఆ రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఒక మూడు మండలాలు మినహా జూలైలో దాదాపుగా ముప్పై ఏడు శాతం లోటు వర్షపాతం నమోదైంది. రాబోయే కొద్ది రోజుల్లో ప్రత్యామ్నాయ పంటలకు ప్రభుత్వం కూడా సహాయం చేయబోతోంది. ఇక ఆల్మట్టి నుంచి నారాయణపూర్కి, శ్రీశైలానికి, నాగార్జున సాగర్కి, ప్రకాశం బ్యారేజీకి ఎంత ఫ్లడ్ వస్తుందనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆల్మట్టి డ్యామ్కి వచ్చే ఇన్ఫ్లో బాగా తగ్గింది, రెండు లక్షల మూడు వేల క్యూసెక్లే వస్తుంది. అక్కడి నుంచి రెండు లక్షల రెండు వేల క్యూసెక్లు నారాయణపూర్కి, అక్కడి నుంచి జూరాలకు చేస్తా ఉంది. జూరాల నుంచి రెండు లక్షల తొంభై ఐదు వేల క్యూసెక్కులు శ్రీశైలంకి రిలీజ్ చేశారు. ఇక తుంగభద్ర నుంచి తుంగభద్రకు చేరే ఇన్ఫ్లో యాభై ఏడు వేల క్యూసెక్కులు ఉంది, అవుట్ఫ్లో యాభై నాలుగు వేల క్యూసెక్కులకు తగ్గిపోయింది. ఇంకా రాబోయే ఒకటి రెండు రోజులు తుంగభద్ర గేట్లు మూసేసినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఆల్మట్టి డ్యామ్ కూడా ఇంకో రెండు రోజులు గేట్లు మూస్తారని తెలుస్తూ ఉంది. ఎగువ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పడితే తప్ప. ఇక నాగార్జున సాగర్ నుంచి ప్రకాశం బ్యారేజీకి రెండు లక్షల అరవై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ రిలీజ్ అయింది. ఇక నాగార్జున సాగర్ విద్యుత్ ఉత్పత్తి ద్వారా ఒక ముప్పై రెండు వేల క్యూసెక్కులు, మొత్తం మీద ఒక రెండున్నర లక్షల దాకా, రెండున్నర లక్షల నుంచి రెండు లక్షల డెబ్బై ఐదు వేల దాకా పులిచింతల ప్రాజెక్టుకి చేరుతా ఉంది. పులిచింతల ప్రాజెక్టు ఇప్పటికే పూర్తిగా తొంభై శాతం నిండింది. ఇంకొక పది టీఎంసీల గ్యాప్ ఉంది కాబట్టి ఆ వచ్చిన వరద వచ్చినట్టు ప్రకాశం బ్యారేజీకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజీ దగ్గర మూడు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్కులు ఫ్లడ్ నమోదు అవుతుంది. ఈ పులిచింతల ప్రాజెక్టు దాటిన తర్వాత ప్రకాశం బ్యారేజీ ఎగువ ప్రాంతంలో ఉన్న మునేరు, ఆ రివర్ ద్వారా వస్తున్న వరద కూడా కలిసి ప్రకాశం బ్యారేజీ డెబ్బై గేట్లు ఎత్తి వరద మొత్తాన్ని సముద్రంలోకి విడుదల చేశారు. రెండు సంవత్సరాల తర్వాత కృష్ణానది మీద ప్రాజెక్టులన్నీ పూర్తిగా నిండాయి. ఒక పదిహేను రోజులు గ్యాప్ తర్వాత మరొకసారి వరద వస్తే ఇంకా రైతులు ఇంకా అదృష్టవంతులు. ప్రస్తుతానికైతే ప్రాజెక్టులన్నీ నిండాయి. ఇన్ని అడుగులు ఉన్నాయి, ఇన్ని అడుగులు ఉన్నాయి, ఇన్ని అడుగులు ఉన్నాయి అని చెప్పుకోవడం వేస్ట్. ప్రాజెక్టులన్నీ ఫుల్. రాబోయే కొద్ది రోజుల్లో గోదావరి మీద ఉన్న ఆ శ్రీరామ్ సాగర్, ఇంకా తర్వాత ఈ నిజాం సాగర్లు, వీటి గురించి కూడా చెప్పాలని చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. ఇక ఆ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఎక్కడ దాకా వచ్చిందో ఏందో, ఆ మేడిపల్లి అయితే కుంగిపోయింది. దాంట్లో పన్నెండు టీఎంసీ నిల్వ చేస్తే కొట్టుకుపోయేలాగుంది. దాని వ్యవహారం కూడా మరో వీడియోలో మరిన్ని వివరాలతో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.